పల్నాడు జిల్లా ప్రకృతి వ్యవసాయంపై రైతుల్లో ఆసక్తి పెంచాలి. ప్రకృతి వ్యవసాయం గ్రామాల్లోకి ఉద్యమంగా తీసుకువెళ్లాలి. పల్నాడు జిల్లా ప్రాజెక్టు మేనేజర్ కె అమలకుమారి. పల్నాడు జిల్లాలోని 28 మండలాల్లో 222 వివో సంఘాల పరిధిలో 132 గ్రామ పంచాయతీలలో కొనసాగుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయం విధానాలను రైతులకు సిబ్బంది అవగాహన కల్పించాలని పల్నాడు జిల్లా ప్రాజెక్టు మేనేజర్ కె అమలకుమారి అన్నారు. మంగళవారం రావిపాడు రోడ్డులోని బృందావనం నందు సిబ్బందికి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2025-26 సంవత్సరంలో 82 619.54 ఎకరాల విస్తీర్ణంలో టార్గెట్ పెట్టుకోవడం జరిగిందని, ఈ కార్యక్రమంలో జిల్లా ఎన్ఎఫ్లు నందకుమార్, సౌజన్య, సైదయ్య, మేరీ, అప్పలరాజు, ఆయా డివిజన్ల యూనిటీ ఇన్ఛార్జీలు, సిబ్బంది పాల్గొన్నారు.
నర్సరావుపేటలో ప్రకృతి వ్యవసాయ సిబ్బంది సమీక్ష సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన యూనిట్ ఇన్ఛార్జెస్, మాస్టర్ ట్రైనర్స్, ఎన్ఎఫ్ఏలు, అలాగే రైతు శాస్త్రవేత్తలు, అలాగే మెంటార్స్ అందరూ కూడా హాజరయ్యారండి. వీరందరితో పాటు ఈరోజు ప్రత్యేకించి మిద్దె తోట గ్రూప్ సభ్యులు కూడా హాజరవడం జరిగింది. మిద్దె తోటలో మనకి మనం చేస్తున్నటువంటి ఈ ప్రకృతి వ్యవసాయ విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి నిరంతరం ఆదాయాన్ని పండించే విధంగా ఉండాలి. నిరంతరం ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన ఉత్పత్తులు మన సిబ్బంది పండిస్తూ వారి చుట్టూ ఉన్నటువంటి రైతులందరి చేత కూడా వారిని ప్రోత్సహించి పండించే విధంగా వారిని మోటివేట్ చేయటమే ప్రధాన లక్ష్యము. అందులో భాగంగా వేసవిలో పొలాలన్నీ కూడా ఖాళీగా ఉంటాయి. అలా ఖాళీగా ఉంచకుండా 365 రోజులు పొలాల్లో ఏదో ఒక పంట ఉండే విధంగా చూడాలి. కాబట్టి ఈ వేసవిలో PMDS అని ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ 30 రకాల విత్తనాలు పొలంలో వేసుకొని ఆ విత్తనాలన్నీ కూడా 45 రోజుల దశలో అంతవరకు పెరగనిచ్చి కొంత పశువుల మేతగా ఉపయోగించుకోవచ్చు, కొంత వచ్చేసరికి అలాగే మరి కొంత కూరగాయలు, ఆకుకూరలు అన్నీ పంట తీసుకోవచ్చు. అలాగే మరి భూమిలో భూసారాన్ని పెంపొందించుకోవడం కోసం PMDS విత్తనాలు ప్రతి ఒక్కరూ కూడా అన్ని గ్రామాల్లో రైతు సేవా కేంద్రాల ద్వారా వ్యవసాయ శాఖకు సంబంధించి గ్రామ స్థాయి అధికారులు, అలాగే ప్రకృతి వ్యవసాయ సిబ్బంది సమన్వయంతో పనిచేసి ఉద్యానవన శాఖ, వ్యవసాయ శాఖ, వెలుగు అందరూ కలిసి వ్యవసాయ కార్యాచరణ ప్రణాళిక అనేది ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి 2025కు సంబంధించి తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. గ్రామ స్థాయిలో ప్రతి గ్రామంలో కూడా జరిగేటటువంటి ఈ ప్రకృతి వ్యవసాయ కార్యాచరణ ప్రణాళిక సమన్వయ సమావేశాల్లో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ ప్రకృతి వ్యవసాయం గురించి ప్రజలందరూ తెలుసుకునే విధంగా తెలియజేయాలని మనవి చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు వ్యవసాయం విపరీతంగా ఎరువులు, పురుగు మందులు వేయటం వల్ల భూమి కలుషితమైపోతుంది, వాతావరణం కలుషితమైపోతుంది. మనం తీసుకునే ఆహార పదార్థాల్లో పురుగు మందుల అవశేషాలు ఎక్కువగా ఉండటం వల్ల అనారోగ్యం వస్తుంది. ఒకవైపు రైతుకు పెట్టుబడి భారం, ఎరువుల మీద పెట్టుబడి, పురుగు మందుల మీద పెట్టుబడి ఎక్కువైపోతుంది. అలాగే మనం తీసుకునే ఆహార పదార్థాల్లో పోషకాలు ఉంటున్నాయి అంటే అది కూడా లేదు, పోషకాలు తక్కువైపోతున్నాయి. పైగా మరి హానికరమైన ఎలిమెంట్స్ అనేవి, అవశేషాలు అనేవి ఉండటం వల్ల రకరకాల జబ్బులు వస్తున్నాయి. వీటన్నిటినీ కూడా మనం ప్రత్యామ్నాయ మార్గం ఏంటి, వీటన్నిటిని అధిగమించడానికి ప్రకృతి వ్యవసాయం అనేది ఒక ప్రత్యామ్నాయ మార్గంగా ఉంది. కాబట్టి ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఆచరించే దిశలో అన్ని విధాలా కూడా ప్రజలను ప్రోత్సహిస్తున్నామండి. అటు మా ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ద్వారా వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ, వెలుగు తదితర శాఖల సమన్వయంతో పనిచేస్తూ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి పల్నాడు జిల్లాలో హానరబుల్ కలెక్టర్ శ్రీ పి అరుణబాబు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ కార్యాచరణ ప్రణాళికని ముందుకు తీసుకెళ్తూ ప్రకృతి వ్యవసాయం అందరూ చేసే విధంగా ప్రోత్సహిస్తూ మరి ప్రజాప్రతినిధులందరి సహకారంతో ముందుకు నడుస్తున్నామని తెలియజేస్తున్నాము. కాబట్టి మా సిబ్బంది ఎవరైతే రైతు శాస్త్రవేత్తలు, మెంటార్స్ ఉన్నారో వారందరూ కూడా వారి పొలాల్లోనే పరిశోధన, పరిశీలన చేసి ఏ ఏ అంశాలలో ప్రకృతి వ్యవసాయంలో మెలకువలు పాటిస్తే అత్యధిక దిగుబడులు సాధించవచ్చు అనేది వారు స్వయంగా చేసి 10 మంది రైతులకు చూపించి ఆ ఫలితాలని అందరికీ కూడా అందించడం ద్వారా అత్యంత తక్కువ ఖర్చుతోటి అత్యధిక లాభాలు పొందే దిశలో ఆరోగ్యకరమైన పంటలను పండిస్తూ ప్రజలందరికీ కూడా ఆరోగ్యాన్ని పంచే దిశలో ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఆశిస్తూ మరి ఈరోజు మిద్దె తోటల సమావేశంలో మొక్కల పంపిణీతో పాటు మన ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించినటువంటి కందిపప్పు, అలాగే సపోటాలు, అలాగే పచ్చిమిర్చి, మరి కాసర ఏంటి కీరదోసకాయ, క్యారెట్, వంగ, ఆకుకూరలు, ఇలా ఒక్కొక్కరు ఎవరి పరిధిలో వారు ఎవరైతే ప్యూర్గా ప్రకృతి వ్యవసాయ విధానంలో రసాయనాలు ఏమీ లేకుండా సహజ సిద్ధంగా పండిస్తున్నారో అవన్నీ కూడా ఇలాంటి సమావేశాల్లో ప్రజలందరికీ తెలియటం కోసం మన వారు పంపిణీ చేయడం, వారే తీసుకొచ్చి స్వయంగా నేరుగా రైతు నుంచి వినియోగదారునికి మిడిల్ మెన్స్ ఎవరూ లేకుండా డైరెక్ట్గా అమ్మటం వల్ల సేంద్రియ ఉత్పత్తులు కూడా అతి తక్కువ ధరకి అందరికీ కూడా అందుబాటులో ఉంటున్నాయని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా.